జానీ మాస్టర్ పై Rape case, పలుమార్లు లైంగిక దాడి అంటూ మహిళ ఫిర్యాదు. Telugu, తమిళ, కన్నడ సినీ పరిశ్రమతో పాటు హిందీలో కూడా రాణిస్తున్న ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు ఎదురు దెబ్బ తగిలింది. ఆయనపై Hyderabad లోని నార్సింగి పోలీస్ స్టేషన్లో లైంగిక దాడి కేసు నమోదైంది. ఓ మహిళ చేసిన ఫిర్యాదు ఆధారంగా అతడిపై కేసు నమోదు చేసినట్టు పోలీసులు తెలిపారు. ఈ వ్యవహారం సినీ, రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఈ కేసు వివరాల్లోకి వెళితే, ప్రముఖ సినీ డ్యాన్సర్ జానీ మాస్టర్ కొంతకాలంగా తనపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడు. ఇప్పటికే తనపై పలుమార్లు అత్యాచారం జరిపారు. తనకు అతడి నుంచి రక్షణ కల్పించాలి, తనకు న్యాయం చేయాలని ఓ మహిళా కొరియోగ్రాఫర్పై నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాంతో జానీ మాస్టర్ పై కేసు నమోదు చేసి అతడిని అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నిస్తున్నట్టు సమాచారం. Hyderabad లో జరిగే షూటింగ్స్, అవుట్డోర్ షూటింగుల సమయంలో తనపై లైంగిక దాడి చేశారు. నార్సింగిలోని తన ఇంటిలో కూడా పలుమార్లు అత్యాచారం చేశాడు అని బాధితురాలు తన ఫిర్యాదులో పేర్కొన్నారు. మహిళా కొరియాగ్రాఫర్ ఫిర్యాదును తీసుకున్న పోలీసులు జానీ మాస్టర్ పై జీరో ఎఫ్ఐఆర్ను నమోదు చేశారు. తదుపరి విచారణ కోసం సిద్ధమయ్యారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్ పై ఐపీసీ చట్టం కింద పలు కేసులు నమోదు చేశారు. సెక్షన్ మూడు వందల డెబ్బై ఆరు రేప్, నేరపూరితంగా బెదిరింపులు, సెక్షన్ ఐదు వందల ఆరు ఉద్దేశపూర్వకంగా గాయపరచడం, మూడు వందల ఇరవై మూడు సెక్షన్ రెండు ఎన్ కింద కేసు నమోదు చేశామని నార్సింగి పోలీసులు మీడియాకు వెల్లడించారు. గతంలో కూడా జానీ మాస్టర్ పై పోలీసు కేసు నమోదు అయింది. రెండువేల పదిహేనులో మహిళపై దాడి కేసులో ఆయనపై ఆరోపణలు రాగా మేడ్చల్ కోర్టు విచారించి అతడికి ఆరు నెలల జైలు శిక్ష విధించింది. తాజాగా ఈ కేసు నమోదు కావడం మరింత సంచలనం రేపింది. జానీ మాస్టర్ ప్రస్తుతం సినీ రంగంతోపాటు రాజకీయ రంగంలో కూడా రాణిస్తున్నాడు. గత ఎన్నికల ముందు ఏపీలోని జనసేన పార్టీలో చేరి ప్రచార బాధ్యతలు నిర్వహించాడు. కొరియోగ్రాఫర్ యూనియన్కు అధ్యక్షుడిగా పనిచేస్తూ సామాజిక సేవలో ఉన్నాడు. తాజా ఆరోపణలపై ఆయన ఎలా స్పందిస్తాడో వేచి చూడాల్సిందే. ఇదిలా ఉండగా, ఈ ఏడాది కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన జాతీయ అవార్డుల్లో ఉత్తమ కొరియోగ్రాఫర్గా అవార్డు అందుకున్నారు. కేవలం Telugu లోనే కాకుండా తమిళం, కన్నడ, హిందీ భాషల్లో పలు అగ్ర హీరోలకు ఆయన నృత్యాలు సమకూరుస్తున్నారు. ఆయన చేసిన పాటలు అత్యంత పాపులారిటీని సాధించాయి. తాజా ఆరోపణలపై ఆయన ఎలా స్పందిస్తాడో వేచి చూడాల్సిందే. ఈ రేప్లు, లైంగిక దాడులు మన దేశంలో ఎప్పుడు ఆగుతావి? ఇటువంటి వాటికి ఒక కఠినమైన చట్టం ఉంటే బాగుంటుంది. మరి మీరు ఏమంటారో కామెంట్ చేయండి.